అందరికీ నమస్కారం. విద్య నేర్పిన గురుదేవుల పాద పద్మములకు శిరస్సు వంచి నమస్కరిస్తూ శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారు కాళికాంబ సప్తశతి అనేటువంటి గ్రంథంలో గురువును గణపరిచిన తన గురువైన శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారిని గణపరుస్తూ, ఆనంద గురువు మీకు గురువే నాకు గురువే అని తను గురువుని గణపరిచే విధానం, గురువు దగ్గర అతడు సాగిలపడే తన్ను తాను తగ్గించుకొని గురువుగారి గొప్పతనాన్ని చాటి చెప్పుటకు తన గ్రంథముల ద్వారా అనేక గురువు గొప్పతనాన్ని చాటినందుకు అవి మళ్ళీ మనం ఒక భక్తులముగా గురు శిష్యులముగా మన సహోదరుడైన వీరబ్రహ్మేంద్ర స్వామివారు తన భక్తిని చాటుకున్న విధానాన్ని పరిశీలన చేద్దాం. గురుని మంత్రమనడి గొడ్డలి చేబూని గుబురు కొన్న పొదల కూలగొట్టి లోన వెలుగు శివుని లోగన్న ముని అవును కాళికాంబ హంస కాళికాంబ. వికృత వేషములను వేయుటక్కరి యోగి ప్రకృతిలోన మెలగు బ్రహ్మయోగి ప్రకృతి వికృతులకును పరడౌను శివయోగి కాళికాంబ హంస కాళికాంబ. పనులు చేయువేల ఫలము మనములో వెదకకున్నవాడు వేమయోగి ఫలము వెదకువాడు బ్రహ్మము కనలేడు కాళికాంబ హంస కాళికాంబ. వెదకి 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 వేసారి వేసారి అచట నిచట లేడంచునించి తరచి చూచి తనలోన గనుగొనే కాళికాంబ హంస కాళికాంబ.
గురును నిందజేసి పరముగాంచెదనన్న హీన గుణుడు బుద్ధి లేనివాడు, బుద్ధి లేని శుద్ధమొద్దుల జ్ఞానులు. కాళికాంబ హంస కాళికాంబ. ఆకలింప నదితులభ్యాగతులకెల్లా రాజయోగమొకటి రక్ష చేయు. ఆశ్రమములలో గృహాస్త్రమే మేలు. కాళికాంబ హంస కాళికాంబ. అఖిల భూతములకు ఆత్మ ఒక్కటే అని గుర్తెరింగి మెలుగు గునికినెందు మోహశోకములు సమూలముగా తెగు, మోహశోకములు సమూలముగా తెగు. తనువులోని వాడు తానాడునట్లుండు కానిపోని లేని క్రమము దప్పి గురుని దీక్ష కొన్న కుదురును. కాళికాంబ హంస కాళికాంబ. గురుడు శిష్యుడన్న గురు తెరుంగవలె, గురుడు జ్యోతి శిష్యవరుడు ద్రష్ట, సద్గురుండు నిలుచు సవ్యాప సవ్యాల. కాళికాంబ హంస కాళికాంబ. నిజము భూమి మీద నిలబడి ఉండును, సత్యవాక్కు వలన జనత నడుచు, సత్యమొకటే పాప సంహారంబు జేయు. కాళికాంబ హంస కాళికాంబ. మాయదేవుడాయే మనసు పూజారాయే, దొంగ భక్తి ఎగరు ధూపమాయే, నాలి ముచ్చుదనమే నైవేద్యమైపోయే. కాళికాంబ హంస కాళికాంబ. చెట్టు పుట్టలకును చేయెత్తి మ్రొక్కుచు ఒట్టి మాటలిట్లు వదరనేలా, దిట్టమైన గురుడు దేదీప్యమై ఉండగా, దిట్టమైన గురుడు దేదీప్యమై ఉండగా. కాళికాంబ హంస కాళికాంబ.
గురుడు ముక్కుతాడు గూర్చి వంచిన వేళ చిత్తశుద్ధి గలునకును మనసు మకుర చేసి మాయలు పన్నును. మతములెందున్న వేదాంత మతమే మతము. సత్యవార్త విన్న జన్మ సాఫల్యము, చెడ్డవార్త విన్న చెవులు చెడును. గురుని వార్త విన్న పరమాత్మ చేరును. కాళికాంబ హంస కాళికాంబ. వేద విద్యలెల్ల బాధాకరములు ఎంగిలింత మృంగ హేమమాయే. హేమమైన బ్రహ్మ వేమన్న ఒక్కడే, హేమమైన బ్రహ్మ వేమన్న ఒక్కడే. కాళికాంబ హంస కాళికాంబ. భుజముపైని ముద్ర బుద్ధిపై పడబోదు, బుద్ధి మార్చువాడే పూర్ణ గురుడు. గురును దీక్ష స్వర్గ నరకాల దాటించు. కాళికాంబ హంస కాళికాంబ. తలను తడిమి గురుడు తగు మంత్రంబు చెప్పు, ఆత్మలోన మురికినంతా కడుగు. జనన మరణ దుఃఖ సముదాయంబు ద్రుంచు. కాళికాంబ హంస కాళికాంబ. బ్రహ్మహత్యనైన పరిహరించును యోగి, బ్రహ్మకర్మ జుట్టు పట్టుకొనును. గట్టి శిష్యుడైన గ్రహించు నీ బోధ. కాళికాంబ హంస కాళికాంబ. మనసు పొరల నీక మాయల బడబోక, చిలిపిరాళ్ళ పూజ చేయబోక. గురుని పూజ చేయ పరలాభం మగు. కాళికాంబ హంస కాళికాంబ. ఓం గురుభ్యో నమః. ఆనంద గురువే నమః. ఆనంద గురువే నమః. ఆనంద గురువే